నమస్తే and welcome to Hit TV. Tollywood hero, stylish star Allu Arjun భార్య allu sneha reddy గురించి ప్రత్యేకంగా పరిచయాలు అవసరం లేదు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన పిల్లల గురించి, allu arjun సినిమాల విశేషాలను అభిమానులతో పంచుకుంటూ ఉంటుంది. మొన్న ఈ మధ్యే Sneha Reddy తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ఆమె ఒక్కరే తిరుమలకు వెళ్ళినట్లు తెలుస్తోంది. అందుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. Sneha Reddy ఇలా నెలలో ఖచ్చితంగా 2-3 సార్లు తిరుమలలోనే కనిపిస్తుంది. రీసెంట్ గానే తన కూతురు అల్లు అర్హాతో తిరుమలలో Sneha Reddy కనిపించింది. కానీ కూతురుతో కలిసి వెళ్లిన కొద్ది రోజులకే మళ్లీ Sneha Reddy తిరుమల వెళ్ళింది. మామూలుగా ఎవరైనా కూడా ఏడాదికి 1-2 సార్లు మాత్రమే వెళతారు. కానీ ఈమె ఇలా వరుసగా ఎందుకు వెళుతుంది అనే సందేహాలు కూడా జనాల్లో వస్తుంది. అయితే Sneha Reddy ఒక్కటే తిరుమలకు వెళ్ళడం ఏంటి అనే ప్రశ్నలు ఫ్యాన్స్ లో మొదలయ్యాయి. కాగా తిరుమల తిరుపతి దేవస్థానం ప్రపంచంలోనే ఎక్కువ మంది విజిట్ చేసే హిందూ దేవాలయం. ఇక్కడికి 365 రోజులు భక్తులు వస్తూనే ఉంటారు. ఎక్కడెక్కడి నుంచో భక్తులు వచ్చి వెంకన్నను దర్శించుకుంటూ ఉంటారు. సినీ ఇండస్ట్రీ నుంచి కూడా చాలా మంది సెలబ్రిటీలు వెళుతూ ఉంటారు. ఇక బాలీవుడ్ నటి జాన్వీ కపూర్ కూడా తిరుమలకి ప్రతిసారి వెళుతూ ఉంటుంది. అలాగే Sneha Reddy కూడా వెళుతుంది. అయితే ఈమె ఏదైనా పనిని మొదలు పెట్టేటప్పుడు ఆ పనిలో విజయం సాధించాలని వెళుతుందట. అలాగే ఆ పని పూర్తయిన తర్వాత మళ్ళీ వెళుతుందట. ఇలా ఆమె నెలకు 2-3 సార్లు తిరుమల దర్శనానికి వెళుతుందని సమాచారం. ఇక allu arjun ప్రస్తుతం Pushpa 2 సినిమా షూటింగ్ లో బిజీగా ఉన్నారు. ఈ చిత్రానికి సుకుమార్ దర్శకత్వం వహిస్తున్నారు. నేషనల్ క్రష్ రష్మిక మందన హీరోయిన్ గా కనిపించనుంది. ఈ సినిమాను ఈ ఏడాది ఆగస్టు 15న రిలీజ్ చేయబోతున్నారు. ఇక దీనిపై మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ వాచ్ hit TV.